నమస్కారం అండి, నా పేరు Kalan Sanjeev Kumar, High Court advocate, Telangana and Andhra Pradesh. ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే four ninety eight A. Four ninety eight A ఎప్పుడు వేస్తారంటే, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలైనప్పుడు, వాళ్ళ ఇద్దరి మధ్య మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇంట్లో ఫ్యామిలీలో ఉన్నప్పుడు వాళ్ళ మధ్య ఏమైనా గొడవలైనప్పుడు అప్పుడు భార్యనే భర్త మీద జనరల్గా సహజంగా వాళ్ళే చేస్తారు ఫోర్ నైన్టీ ఎయిట్. ఒక కేసు ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ జరిగింది. భార్య ఏమో ఇండియాలో లేదు, వేరే దేశంలో ఉంది. అక్కడ నుండి వాళ్ళ నాన్నగారికి మెసేజ్ పెట్టి, ఇలా నా భర్త నన్ను వేధిస్తున్నాడు, హెరాస్మెంట్ చేస్తున్నాడు, డౌరీ అడుగుతున్నాడు, రకరకాలుగా చెప్పడంతో ఆయన రెండు చోట్ల కేసు ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేయడం జరిగింది. Parthik Bansal versus State of Rajasthan. ఇది Parthik Bansal versus State of Rajasthan landmark judgment two thousand seventeen. సుప్రీంకోర్టులో అతను భర్త కేసు వేశాడు. ఏ రకంగా వేశాడంటే, జనరల్గా మనకి ఎక్కడైతే వివాహం జరుగుతుందో ఆ ప్రాంతంలోనే ఆ జ్యూరిడిక్షన్లో జనరల్గా కేసులు వేయాలి. లేకపోతే లాస్ట్ రెసిడెన్స్ ఎక్కడ ఉన్నామో అక్కడైనా ఓకే, లేదంటారా భార్య ఉన్న నివాసం రెసిడెన్స్ అక్కడైనా మీరు కోర్టులో, అక్కడి నుంచైనా మీరు కోర్టులో కేసు ఫైల్ చేయొచ్చు. ఈ కేసులో ఆమె రెండు ఎఫ్ఐఆర్లు, వాళ్ళ ఫాదరు ఒకటి ఉదయ్పూర్, ఇంకో వేరే ప్రాంతంలో రెండు స్టేట్స్ ఫైల్ చేశారు, రెండు ఎఫ్ఐఆర్లు చేశారు. వర్షన్ కూడా డిఫరెంట్గా ఉంది. ఫాల్స్ కేసు ఫైల్ చేశాడు ఆయన. ఫాల్స్ కేసు ఫైల్ చేస్తే భర్త ఛాలెంజ్ చేశాడు సుప్రీంకోర్టులో, ఇట్లా నా మీద ఫాల్స్ కేసు పెట్టింది, అది కూడా పోయి పోయి రెండు ఎఫ్ఐఆర్లో రెండు డిఫరెంట్ వర్షన్లు పెట్టింది, అన్నీ అబద్ధాలే, దీంట్లో ఎక్కడా కరెక్ట్ లేదు అని చెప్పి కోర్టులో సుప్రీంకోర్టులో ఫైల్ చేయంగానే సుప్రీంకోర్టు అంతా పరిశీలించిన తర్వాత చివరిగా తెలిసింది ఏమనగా ఆ అమ్మాయి ఫాల్స్ కేసే ఫైల్ చేసిందని నిర్ధారణకు వచ్చింది సుప్రీంకోర్టు. అప్పుడు ఆ అమ్మాయికి ఐదు లక్షల రూపాయలు జరిమానా విధించారు, fine, five lakhs rupees fine. ఆ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ కూడా ఈ అబ్బా భర్తకి ఏమని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. నేను చెప్పబోయేది ఏంటంటే, ఎవరైనా సరే ఒక కేసు ఫైల్ చేసేటప్పుడు జనరల్గా భార్యలే వేస్తుంటారు పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్స్. చీటికి మాటికి ఫాల్స్ కేసులు ఫైల్ చేసే ఎఫ్ఐఆర్లు కేసులు నిలబడవు. అదే కాకుండా కోర్టు టైం వృధా చేసినా కూడా మీకు జరిమానా విధించే ఆస్కారాలు ఉంటాయి. ఒక్క ఒక్క ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఇది చూసుకుంటే సరిపోతుంది మీకు. Prateek Bansal versus State of Rajasthan two thousand seventeen landmark judgment. ఆ జడ్జిమెంట్ లో వెరీ క్లియర్ గా అమ్మాయి రెండు ఫాల్స్ ఎఫ్ఐఆర్లు లాడ్జ్ చేసింది, అది కూడా టూ టూ డిఫరెంట్ స్టేట్స్ లో. అసలు జనరల్ గా చెప్పాలంటే ఒక పరిధిలోనే, ఒక జ్యూరిడిక్షన్ లో, ఒక ప్రాంతంలోనే వెయ్యాలి ఏదైనా కేసు వేయాలంటే. కానీ ఆమె వేసింది డిఫరెంట్ స్టేట్స్ లో, డిఫరెంట్ జ్యూరిడిక్షన్ లో వేసింది, అది తప్పు. రెండు కూడా ఎఫ్ఐఆర్ కూడా ఫాల్స్, ఒకదాని ఒకరు పోలిక అసలు పొంతనే లేదు అసలు ఆ కేసులో ఎఫ్ఐఆర్ లో. కాబట్టి ఇతను భర్త ఛాలెంజ్ చేయగానే అప్పుడు ఇమీడియట్గా అతనికి సుప్రీంకోర్టులో అతనికి ఫేవర్ గా ఆర్డర్ రావడం జరిగింది. ఈమెకి ఐదు ఐదు లక్షల రూపాయలు జరిమానా విధించడం జరిగింది. ఇంకో కేసు ఏంటంటే జనరల్ గా భార్యాభర్తలు విడిపోయిన తర్వాత, ఒకసారి డైవర్స్ వచ్చిన తర్వాత ఇంకా భార్యకి ఎటువంటి రూపాయి కూడా రాదు. ఏదైనా కూడా ముందరే క్లెయిమ్ చేసుకోవాలి. ఇద్దరికి డైవర్స్ అయిన తర్వాత ఒక జడ్జిమెంట్ జరిగింది గుజరాత్లో. ఆ గుజరాత్లో అమ్మాయి మళ్ళీ మెయింటెనెన్స్ అడిగింది, ఫోర్ నైన్టీ ఎయిట్ వేసేసి మెయింటెనెన్స్ అడిగింది. ఒకసారి డైవర్స్ అయిపోయింది, ఒకసారి కోర్టు నుంచి నీకు ఆర్డర్స్ వచ్చింది, మళ్ళీ ఎలా అడుగుతావు, మళ్ళీ క్లెయిమ్ చేస్తావు, ఎలా క్లెయిమ్ చేస్తావు, మళ్ళీ ఫోర్ నైన్టీ ఎయిట్ ఎలా చేస్తావు, చెల్లదు, రద్దు అయిపోయింది. కాబట్టి ఎవరైనా సరే భార్యాభర్తలు ఆలోచించుకొని తొందరపడకుండా కేసు వేసేటప్పుడు బాగా ఒకసారి ఆలోచించి చేసుకోవాలి. అంతేగాని ఇష్ట ఇష్టారాజ్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి ఫాల్స్ కేసు ఫైల్ చేస్తే, ఉదాహరణకి మీకు ఒక జడ్జిమెంట్ చెప్పాను, Prateek Bansal versus State of Rajasthan. ఆ జడ్జిమెంట్ లో ఆమెకి ఐదు లక్షల రూపాయలు జరిగింది. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe.